అందరికీ నమస్కారం అండి. Kinnerasani ఛానల్కు అందరికీ స్వాగతం. అనీల్ రావిపూడి దర్శకత్వంలో చిరంజీవి నయనతార నటించిన మన శంకర వర ప్రసాద్ గారు సినిమా ఎలా ఉందో ఈ వీడియోలో విశ్లేషించుకుందాం. ముందుగా సినిమాలో పాజిటివ్స్ మాట్లాడుకుని ఆ తర్వాత నెగిటివ్స్ మాట్లాడుకుందాం. సినిమా బాగుంది ఫ్రెండ్స్, పండక్కి కుటుంబ సమేతంగా చూడొచ్చు. పక్కా సంక్రాంతి పండగ సినిమా ఇది. వింటేజ్ చిరంజీవి గారిని చూడొచ్చు అన్నమాట. నటనలో కానీ, కామెడీ టైమింగ్లో కానీ, డైలాగ్ డెలివరీలో కానీ వింటేజ్ చిరంజీవి గారు కనబడతారు మనకి. డాన్స్లో కూడా చిన్న చిన్న స్టెప్స్ వేసినా కానీ గ్రేస్గా బాగానే వేశారు. ట్రైలర్ వచ్చాక చాలామంది చిరంజీవి గారి నటనను ట్రోల్ చేశారు. నేను కూడా అలాగే అనుకున్నాను. ఇంతకు ముందు వచ్చిన బోళాశంకర్ పాదగొట్టంలో లాగా క్రింజి యాక్టింగ్, క్రింజి కామెడీ చేస్తారేమో అని అనుకున్నాను. కానీ అలా ఏమీ జరగలేదు. పాత్రకు తగ్గట్టుగా బాగానే నటించారు. హీరో కదా అని, అందులోనూ సీనియర్ స్టార్ హీరో కదా అని అర్థం పర్థం లేని ఎలివేషన్లు ఇవ్వలేదు. కథకు తగ్గట్టుగా, సన్నివేశాలకు తగ్గట్టుగా తగ్గాల్సిన చోట తగ్గారు, నెగ్గాల్సిన చోట నెగ్గారు. అలాగే చిరంజీవి నయనతార మధ్యలో అనవసరమైన రొమాంటిక్ సన్నివేశాలు పెట్టలేదన్నమాట. ఫస్ట్ హాఫ్లో చిరంజీవి నయనతార గారు ఎలా కలిశారు, ఎలా పెళ్లి చేసుకున్నారు, పెళ్లి చేసుకున్నాక ఎందుకు విడిపోయారు అనే దానికి చిన్న ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. అక్కడ కూడా లవ్ స్టోరీని సాగదీయలేదు, సింపుల్గానే చెప్పేశారు. చీఫ్ సెక్యూరిటీ అధికారిగా, ఫ్యామిలీ మ్యాన్గా చిరంజీవి గారు బాగా నటించారు. అలాగే నయనతార గారు కూడా పొగరుగా, కోపంగా కనిపించే పాత్రలో బాగా నటించారు. సెకండ్ హాఫ్లో క్లైమాక్స్ ముందు వెంకీమామ వస్తాడనమాట. వెంకీమామ రావడం కూడా సినిమాకి ప్లస్ అయిపోయింది. వెంకీమామది చిన్న క్యామియో అని అనుకున్నాం, కానీ వెంకీమామ పాత్ర నిడివి దాదాపు పావుగంట పాటు ఉంటుందన్నమాట. ఫస్ట్ హాఫ్లో కామెడీ బాగా వర్కౌట్ అయింది. ఫస్ట్ హాఫ్లో చిన్నపిల్లల సన్నివేశాలు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. దానివల్ల పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. సెకండ్ హాఫ్లో ఫెమినిస్టుల మీద స్వీట్ సెటైర్లు వేయడం జరిగింది. ఈ సినిమా కథ కోసం చిరంజీవి గారి గత సినిమాలో అయిన డాడీ, మృగరాజు సినిమాలను రెఫరెన్స్గా తీసుకున్నారని మనకు అర్థమవుతుంది. మృగరాజు అన్నాను కదా అని సింహంతో ఫైటింగ్లు ఉంటాయని భయపడిపోకండి. మృగరాజు సినిమాలో చిరంజీవి సిమ్రాన్ విడిపోతారు కదా, అదేవిధంగా ఈ సినిమాలో కూడా చిరంజీవి నయనతార పెళ్లి చేసుకుని విడిపోతారనమాట. అలాగే డాడీ సినిమాలో పాప సెంటిమెంట్ ఉంటుంది కదా, అదేవిధంగా ఈ సినిమాలో కూడా చిన్నపిల్లల సెంటిమెంట్ ఉంటుందన్నమాట. చిరంజీవికి ఆ చిన్నపిల్లలకి మధ్యలో సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయింది. బోళాశంకర్ సినిమా విడుదలయ్యాక చాలా మంది చిరంజీవి గారి మీద కామెంట్స్ చేశారనమాట. చిరంజీవి గారు, మీకు చేతులెత్తి దండం పెడుతున్నాము, మీరు దయచేసి రీమేక్లు చేసి పరువు పోగొట్టుకోకండి. మీకు ఏ కథ దొరక్కపోతే మీ పాత సినిమాల్ని రీమేక్ చేసుకోండి, కానీ ఇతర భాషా సినిమాలను రీమేక్ చేసి మీ పరువు, తెలుగు సినిమా పరువు తీయకండి అని సోషల్ మీడియాలో కామెంట్స్ చేశారనమాట.
బహుశా ఈ కామెంట్స్ని అనీల్ రావిపూడి సీరియస్గా తీసుకున్నట్లున్నాడు. అందుకే మృగరాజు డాడీ సినిమాల రెఫరెన్స్ తీసుకుని కథ తీసుకున్నాడు అనమాట. కథ కోసం ఎక్కువ రిస్క్ చేయకుండా మంచి పనే చేశాడనిపించింది. ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ సినిమాలో పాజిటివ్స్ అనమాట. ఇక నెగిటివ్స్ పాయింట్స్ విషయానికి వస్తే ఇంటర్వెల్ తర్వాత సెకండ్ హాఫ్ కొంచెం ల్యాగ్ అయిందనే చెప్పాలి. కొంచెం కాదు, బాగా ల్యాగ్ అయిందనే చెప్పాలి. హీరోయిన్ తండ్రి ఉంటారు కదా, అంటే హీరోకి మామ వరుస అవుతాడనమాట. ఆయనతో హీరో పరాచికాలు ఆడుతూ ఉంటాడు. పిల్లనిచ్చిన మామగారిని ఆట పట్టించడం, పరాచికాలు ఆడడం చేస్తూ ఉంటాడు. ఎందుకు ఇలా చేస్తున్నాడు అనే దానికి బలమైన కారణమే ఉంటుంది. కానీ ఆ సన్నివేశాలు బాగా ఎక్కువ అవడం వలన సెకండ్ హాఫ్ బాగా ల్యాగ్ అయిపోయిందనమాట. ఆ ల్యాగ్ని కవర్ చేయడానికి వెంకీ మామని దింపారు. వెంకీ మామని దింపకపోతే సెకండ్ హాఫ్ ఇంకో విధంగా అయిపోయి ఉండేది అనమాట. సెకండ్ హాఫ్లో మీసాల పిల్ల అనే ఒక పాట ఉంటుంది. ఆ పాట వచ్చే వరకు ఈ సాగదీత కొనసాగుతూనే ఉంటుందన్నమాట. ఆ పాట తర్వాతే కథనం కొంచెం ఊపందుకుంటుంది. అలాగే యాక్షన్ సన్నివేశాలు నిడివి బాగా తక్కువసేపు ఉన్నాయన్నమాట. ఆ యాక్షన్ సన్నివేశాలను, ఫైట్స్ను ఇంకొంచెం ఎక్కువసేపు పెట్టుంటే ఇంకా క్రిస్పీగా ఉండేది సినిమా. విలన్ని ఇంకా పవర్ఫుల్గా చూపించాల్సింది. ముఖ్యమైన విలన్ సెకండ్ హాఫ్లోనే వస్తాడు. వచ్చినప్పుడు విలన్ని పవర్ఫుల్గానే చూపించారు. ఆ విలన్ ఎందుకు నయనతార ఫ్యామిలీ మీద కక్ష సాధించాలనుకుంటున్నాడు, పగ తీర్చుకోవాలనుకుంటున్నాడు అనే దానికి బలమైన కారణమే ఉంటుంది. కానీ ఆ విలన్ హీరోకి టఫ్ కాంపిటీషన్ ఇవ్వడనమాట. ఆ విలన్ కనుక హీరోకి టఫ్ కాంపిటీషన్ ఇచ్చే విధంగా కథనాన్ని రాసుకుని ఉంటే సినిమా ఇంకా బాగుండేది. మొత్తానికి సినిమా ఎలా ఉంది అంటే పక్కా హిట్ బొమ్మ. సెకండ్ హాఫ్లో వచ్చే ల్యాగ్ని కొంచెం భరించగలిగితే సినిమా మొత్తాన్ని బాగా ఎంజాయ్ చేయవచ్చు. కాబట్టి ఈ పండక్కి కుటుంబ సమేతంగా చూడొచ్చు అనమాట. మనమంతా మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి టికెట్ రేట్లు తగ్గాకే సినిమా చూడండి. ఈ మిడిల్ క్లాస్ గోల్ ఏంట్రా మధ్యలో అని మీరు అడగచ్చు. ఈ మిడిల్ క్లాస్ గోల్ని నేను కాదు చెప్పింది, సినిమాలోనే అక్కడక్కడ మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కదా, మిడిల్ క్లాస్ వాళ్ళం కదా అని మాట్లాడతారు. కాబట్టి మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి టికెట్ రేట్లు తగ్గాకే చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా విశ్లేషణ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. వీడియో మీకు కనుక బాగా నచ్చినట్లయితే Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you.